ఒకప్పుడు హీరోలు అంటే పెద్దగా కలుసుకోరు, వాళ్ళకి వీళ్ళకి పడదు, ఫ్యాన్ బేస్ గొడవలు ఉంటాయి, ఫ్యాన్కి ఫ్యాన్కి పడదు. సో ఇటువంటి గొడవలు ఉండేవి. అండ్ balakrishna గారి పరంగా చూసుకుంటే balakrishna గారు అంటే ఆయన ఇంకా ఒకే లైనప్ లో వెళ్తాడు, అతను ఎవరికి భయపడ్డు, అతను ఎవరిని లెక్క చేయడు. ఏ సినిమా వచ్చినా ఏ హీరోయిన్ వచ్చినా కానీ ఇటువంటి సంథింగ్ గొడవలు ఉండే. కానీ balakrishna గారు అండ్ raviteja గారు వీళ్ళిద్దరి మధ్య గొడవ అనేది ఒక ప్రత్యేకం ఇండస్ట్రీలో. raviteja గారు భద్ర సినిమాలో మీరా జాస్మిన్ నటించినప్పుడు అండ్ మహారథి సినిమాలో మీరా జాస్మిన్ కూడా నటిస్తుంది balakrishna గారి పక్కన. సో ఆ టైంలో ఆయన పక్కన ఎందుకు నటిస్తున్నావు, ఆయన హిట్ కొట్టలేడు అని చెప్పేసి ఏదో కామెంట్ చేస్తాడని చెప్పేసి balakrishna గారు raviteja గారు కొట్టాడు అని ఒక టాక్ అయితే బయటకు వచ్చింది. విపరీతంగా పెరిగింది ఆ టాక్, వీళ్ళిద్దరికి పడదని చెప్పేసి. దానికి రిలేటెడ్ గా వీళ్ళు కూడాను ప్రతి పండక్కి వీళ్ళ నుంచి సినిమాలు రావడం అయితే జరిగింది. కృష్ణ టైంలో ఒక్క మగాడు వచ్చింది. అండ్ తర్వాత మిరపకాయ సినిమా రిలీజ్ అయినప్పుడు అనుకుంటాను, అప్పుడు పరం వీర చక్ర దాసరి నారాయణరావు గారు డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమా అప్పుడే పండగ పోటీగా దిగింది. సో raviteja గారు balakrishna గారి మధ్య సినీ పోటీ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి వస్తున్నటువంటి వాళ్ళు పండక్కి ప్రతి పండగ వాళ్ళిద్దరు సినిమాలు చాలా సినిమాలు పోటీ పడి raviteja గారు గెలిచినటువంటి సినిమాలు ఉన్నాయి, balakrishna గారు గెలిచినటువంటి సినిమాలు ఉన్నాయి. సో ఇవన్నీ కలగలుపుకుని వీళ్ళిద్దరి మధ్య పడదేమో, కావాలనే raviteja గారు balakrishna గారి మీద సినిమాలు వేస్తున్నాడేమో, సో ఆయన సినిమాలో కూడా కొన్ని కొన్ని డైలాగ్స్ కూడా balakrishna గారిని ఉద్దేశించి ఉంటాయి అని చెప్పేసి ఎవరికి వచ్చిన మాటలు వాడు మాట్లాడేశాడు. వీళ్ళిద్దరి మధ్య అగ్గి రాజుకుంటే బుగ్గి రాలుతుంది అని చెప్పేసి ఆ టైప్ లో ఒక గొడవ అయితే ఒక టాక్ అయితే బయటకు వచ్చేసింది. కానీ అన్స్టాపబుల్ షో వచ్చిన తర్వాత balakrishna గారు ప్రతి అభిమాని హీరో అశోక్ రావడం అయితే జరిగింది. అశోక్ వచ్చిన తర్వాత వాళ్ళంత అభిప్రాయాలు మాట్లాడిన తర్వాత balakrishna గారు ఎంత కైండ్ ఆఫ్ పర్సన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమైంది. అదే తరహాలో అన్స్టాపబుల్ షోకి raviteja గారు ఒకసారి అయితే వచ్చారు. సో raviteja గారు వచ్చి వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ కన్వర్జేషన్ చూసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఇంత బాండింగ్ ఉందా, నేను చెప్పినటువంటి ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్స్ అంటే వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఈ గొడవ గల కారణాలు సృష్టించినటువంటి ఆ మాటలు అవి balakrishna గారు అడుగుతూనే దానికి ఆయన కూడా ఆన్సర్ ఇస్తేనే అటువంటిది ఏమీ లేదురా బాబు, మేము కలిసి ఉంటాం, కలిసి డాన్స్ చేస్తాం, చాలా పార్టీలో మేము ఎంజాయ్ చేసినటువంటి మధురాతి క్షణాలు ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్పడం అయితే కూడా జరిగింది raviteja గారు. సో ఇవన్నీ విన్న తర్వాత ఈ టాక్ కానీ ఈ యొక్క పుకార్లు కానీ ఇవన్నీ ఎక్కడికో పోయాయి. ప్రతి హీరో మీద ఉన్నటువంటి ఆయన ప్రేమను కూడా పంచుకోవడం అయితే మనం చూసాం. సో ఈ విధంగా balakrishna గారికి సినీ ఇండస్ట్రీలో మంచి సంబంధాలు అయితే ఉన్నాయి. సో ఆయనకి ఎవరికి ఎవరికి గొడవలు ఉండవు, హీరోలు అందరూ ఒకటే, వాళ్ళు మాట్లాడుకునేది మనం చూడం కాబట్టి ఇటువంటి పబ్లిక్ ఈవెంట్ లోనే వాళ్ళంతా అభిప్రాయాలు తెలియజేస్తారు తప్ప మిగతా టైంలో మనకు నోటుకొచ్చింది మనం ఊహించేసుకుంటాం అని చెప్పేసి అక్కడితో భిన్న అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిపోయాయండి. ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్ గా డైరెక్టర్ బాబీ డైరెక్షన్ లో వస్తున్నటువంటి daku maharaj balakrishna గారు నటిస్తున్నటువంటి ఈ సినిమాలో మాస్ రాజా raviteja గారు అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వబోతున్నాడు. balakrishna గారి ఎలివేషన్ అండ్ ఫైట్ సీక్వెన్సెస్ కి ఒక్కసారి మాస్ మహారాజా వాయిస్ ఓవర్ ఇస్తే ఎలా ఉంటుందో చూడండి. రవణ గారు వాయిస్ అంటేనే ఒక బేస్ ఇంపాక్ట్ అయితే కలిగిస్తుంది సినిమా మీద. అండ్ బేస్ మిట్ల పగిలిపోయే విధమైన యాక్షన్ సీన్స్ పండించాలంటే balakrishna గారే. ఆయన ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ఒక డైలాగ్ డెలివరీ చాలదా. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి అయితే సినిమా రిలీజ్ అవబోతుంది. అండ్ balakrishna గారు ఒక పక్క అండ్ raviteja గారు వాయిస్ ఇస్తా ఉంటే చాలా బాగుంటుంది. ఇది చూడడానికి కూడా ఫ్యాన్స్ కూడా కన్నులు విందుగా ఉంటుంది. ఎందుకంటే raviteja గారి ఫ్యాన్స్ కూడాను ఈ పండగకైతే ఆయన తన సినిమా రాలేదు కాబట్టి అతని అభిమానులు కూడా ఈ సినిమాని ఎంకరేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో త్వరలోనే balakrishna గారి daku maharaj కి మాస్ మహారాజా raviteja గారు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నాడు. సో ఈ సినిమా కోసం అయితే నేను ఏగర్లు వెయిటింగ్, ఎందుకంటే balakrishna గారి కోసం ఎస్పెషల్లీ. సో ఆయన సినిమా అంటే ఇంకా వీలలు, విజిల్స్, గొంతు ఎండిపోవడం, అరవడం, బో ఆ పండగ వాతావరణం వేరు అనుకోండి. సో డాకు మహారాజే కాకుండా ఈ పండగకి గేమ్ చేంజర్ గానీ అండ్ వెంకటేష్ గారి సినిమా సంక్రాంతికి వస్తున్న ఈ మూడు సినిమాలు కూడా రిలీజ్ అవుతున్నాయి. ఈ మూడు సినిమాలు మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు కూడా కింద కామెంట్ చేయండి. అండ్ daku maharaj కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు కూడా కింద కామెంట్ చేయండి.